హాయ్ అండి, this is రాగా. ఈరోజైతే నేను కూరల్లోకి వాడేటువంటి సాంబార్ పసుపుని ఏ విధంగా అయితే తయారు చేసుకుంటానో మీకైతే చేసి చూపిస్తానండి పక్కా కొలతలతోటి. నేను చూపించిన విధంగా చేసుకున్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా కూడా ఉంటుందండి. నేనైతే వెజ్లోకి నాన్ వెజ్లో కూడా వాడతానండి. ముందుగా కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తానండి. ధనియాలు, జీలకర్ర, మెంతులండి, కరివేపాకు. దీన్నైతే ముందు రోజు కడిగేసేసి ఆరపెట్టేసుకొని ఉంచుకోవాలండి ఒక రోజు మొత్తం కూడా. తరువాత చిన్నులపాయల్ని పొట్టువలు చేసుకొని ఉంచుకోవాలండి పక్కన. తర్వాత పసుపు అండి, అది నేనే కొట్టించుకున్నానండి ఇంట్లోనూ, ప్యాకెట్ పసుపు కాదండి అది. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఆముదము, ఇది కంపల్సరీ ఉండాలండి ఆముదం అయితే. తర్వాత కల్లుప్పు అండి. ఇప్పుడైతే కొలత ప్రకారం మీకైతే చూపిస్తా అన్నాను కదండి. నేనైతే 1.25 గ్లాసు వరకు ధనియాలను అయితే తీసుకున్నానండి కొలత ప్రకారము. ముందుగా మీరు ఏ గిన్నె అయితే వాడతారో దాంతోటే కొలతని పెట్టేసుకోండి అన్నిటికీను. నేను గ్లాస్తో చూపిస్తున్నానండి. 1.25 గ్లాసు వరకు ధనియాలను అయితే తీసుకున్నానండి. వాటినైతే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టద్దండి, మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. ధనియాలు బాగా వేగి మంచి స్మెల్ వస్తాయండి. చూసారా, నలిపి చూస్తే పొడిలాగా అయిపోతాయండి, అప్పుడు వేగిపోయినట్లండి. వీటినైతే తీసి పక్కన ఉంచేసుకుందామండి. ధనియాలు అయితే వేగిపోయినాయండి చక్కగా. తర్వాత జీలకర్రనైతే తీసుకున్నామండి. ముందు చూపించిన కొలత ప్రకారమే తీసుకుంటున్నానండి. అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వరకు జీలకర్రనైతే తీసుకున్నానండి. దీన్నైతే ఎక్కువ వేయించొద్దండి, జస్ట్ పచ్చివాసన పోతే సరిపోతుందండి జీలకర్ర. జీలకర్ర అయితే వేగిపోయిందండి. దీన్ని కూడా తీసి పక్కనైతే ఉంచుకుందామండి. అదే గ్లాస్ తోటి పావు గ్లాస్ వరకు మెంతులనైతే తీసుకున్నానండి. మెంతులైతే బాగా వేగాలండి, అవి చిటపటలాడతాయండి వేగేటప్పుడు చక్కగా. చూసారా, మెంతులు చక్కగా వేయించుకున్నానండి. ఆ కలర్కి వచ్చే విధంగా వేయించుకోండి మెంతుల్ని, అప్పుడే బాగుంటుంది టేస్ట్. వాటిని కూడా వేయించి పక్కన ఉంచుకోవాలండి. తరువాత కరివేపాకును కూడా మనము వేయించుకోవాలండి, డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మెత్తగా ఉండద్దండి, అందుకే ముందు రోజు కడిగేసేసి ఆరపెట్టుకున్నాం అనుకోండి పచ్చిదనం పోతుందండి, దాంట్లోంచి తడి అంతా ఏమీ లేకుండా. నలిపి చూసుకోండి తెలుస్తుంది. ఇంకా కొంచెం వేగాలండి, ఇంకొంచెం పచ్చిగా ఉంది, అందుకని ఇంకొంచెం సేపు అయితే వేయించుకుంటానండి. తడి అస్సలు ఉండకూడదండి వీటికి, తడి చేతులు కూడా వాడద్దండి. ఇదైతే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది కాబట్టి మనకి తడి అనేది తగలకుండా నీట్గా చేసుకుందామండి. కరివేపాకు కూడా వేగిపోయిందండి. తర్వాత పక్కన ఉంచుకున్నాను. పావు గ్లాసు వరకు అయితే కల్లుప్పుని తీసుకున్నానండి, అదేనండి రాళ్ల ఉప్పుని. దాన్ని కూడా మనము వేడి గిన్నెలో వేసేసుకొని వేయించుకోవాలండి, తడిదనం లేకుండా.
ఇప్పుడైతే అన్నిటినీ కూడా పక్కన ఉంచేసామనుకోండి, చల్లారిపోవాలండి మిక్సీ చేసుకోవడానికి. చూసారా, అన్నీ కూడాను పర్ఫెక్ట్గా వేగిపోయినాయండి. అలా చేత్తో నలిపి చూసుకుంటే పొడిలాగా అయిపోవాలండి అన్నీ కూడాను. ఇప్పుడైతే మిక్సీలో మనం వేయించుకున్నాం చూసారా కల్లుప్పుని, దాన్ని అయితే యాడ్ చేసుకున్నానండి. తర్వాత పక్కన ఉంచుకున్నాం కదా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను, వాటన్నిటినీ కూడా మనం మిక్సీలో వేసేసుకుందామండి. మెత్తటి పౌడర్ లాగా చేసుకుందాము. ముందల చూసి వేసుకోండి. చూసారా, మెత్తని పౌడర్ లాగా అయితే అయిపోయిందండి. ఇప్పుడు అన్నీ కలిపి దీనిలోకి మనమైతే పసుపుని యాడ్ చేద్దామండి. ఇందాక మనం కొలత తీసుకున్న గ్లాస్ తోటి గ్లాస్కి నిండుగా అయితే పసుపుని తీసుకోండి. పసుపుని కూడా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి తిప్పేసుకున్నామనుకోండి మొత్తం కలుస్తుందండి. తర్వాత చిన్నులపాయలను అయితే తీసుకోండి. చిన్నులపాయ రెబ్బలు కూడా గ్లాస్తో కొలత ప్రకారం చెప్పాలంటే పావు గ్లాస్ వరకు అయితే తీసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతాయి. తర్వాత చిన్నులపాయలు కూడా మెత్తగా నలిగిన తర్వాత మాత్రమే ఆముదాన్ని యాడ్ చేసుకోండి. నేను చూపించిన స్పూన్ తోటి 2 స్పూన్స్ తీసుకున్నానండి. మీరైతే టేబుల్ స్పూన్ వాడుతున్నట్లయితే కనుక 4 స్పూన్స్ వరకు యాడ్ చేయండి ఆముదాన్ని, అప్పుడే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చూసారా, చక్కగా ఆముదాన్ని కూడా వేసుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ కలబెట్టేసుకుందామండి మిక్సీలోను. తర్వాత ఈ మిక్సీ చేసుకున్న దాన్ని అంతా కూడా ఒక గిన్నెలోకి అయితే వంపేసుకుందామండి. చక్కగా ఉండలు లేకుండా చేత్తోటి స్మాష్ చేసేసుకుందామండి. ఉండలేకుండా నీట్గా మొత్తం కలబెట్టుకుందామండి ఆముదం పసుపు మొత్తానికి కూడా పట్టే విధంగా. ఇప్పుడైతే sambar pasupu అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం సేపు ఆరిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో భద్రపరుచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, సంవత్సరం మొత్తం కూడాను నిలవ ఉంటుందండి. ఇది ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఒక సంవత్సరం పాటు అయితే యూస్ చేసుకోవచ్చండి దీన్ని. ఏ కూరల్లోకైనా కూడాను చాలా టేస్టీగా ఉంటుందండి ఈ sambar pasupu. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చూపించిన విధంగా, నేను చూపించిన కొలతలతోటి చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి sambar pasupu అండి.